తేతాలండి, లేసుకాయ 6,500 వేశారు. ఇదేమో రంగు బాగుంది, 7,000 వేశారు. తేతాలు.
మరైతే వచ్చాడు ఆయన చెప్పు.
<laughs> ఏం చెప్పాలి ఆయనకి?
సరిగ్గా లేవు, ఎందుకు వచ్చావు?
రంగు బాగుంది, 7,000. ఏమో రంగులు బాగున్నాయి. పిక్కలు నెంబర్ 5 ఏమో 8,000 వేశారు. క్లాసిక్ నెంబర్ 5 లాగా ఉంది. నెంబర్ 5 వేలే, క్లాసిక్ అనుకోండి, లేకపోతే నెంబర్ 5 అనుకోండి. ఏమో పిక్కలు తగులుతున్నాయి ఈ సంవత్సరాన్ని, 8,000 వేశారు. ఏమో మీడియమే నెంబర్ 5 9,000 వేశారు. ఈ 9,000 వేశారు నెంబర్ 5 మీడియాలు. రంగు బాగుంది, సైజు ఉంది, రంగు ఉంది. 2043 మీడియం 8,000 రాశారు. మంకుకాయ తగులుతుంది. మంకుకాయ అంటే ఇలాంటిది, ఇదిగో. మంగుకాయ అంటారు. ఇలాగ డార్క్ కలరు. 2043 8,000 ఉంటే 12,000 వేశారు. ఆరుమూరు డీలక్స్. వాళ్ళు అన్నది ఏంటంటే తలపర తగిలితే పోవంటున్నారు. 12,000 రాసింది మాత్రం 12,000. డీలక్స్ క్వాలిటీ మాత్రం ఆరుమూరు.
జనం దడుచుకొని ఉండాలి.
అదేలే, సూపర్ డీలక్స్ సూపర్ 10 14,000 చెబుతున్నారు. 14,000 చూస్తున్నారు, అయిద్దా లేదా అనేది చెప్పలేమండి. తెలిస్తే మధ్యాహ్నం రిపోర్ట్లో చెబుతాం. సూపర్ ఉంది క్వాలిటీ, సూపర్ 10. ఇంత క్వాలిటీ లేవు, ఇంత క్వాలిటీ నాకు ఇప్పటిదాకా ఏం కనపడలే. ఇదిగో ఇదిగో ఇదిగో, ఓకేనా?
మీకు 85 60 ఉంది.
ఇప్పుడు వచ్చింది.
ఓకే ఓకే.
నువ్వు అడ్డం ఉన్నావు కాబట్టి రాలా, నువ్వు అడ్డం పోయి వచ్చింది. ఇప్పుడు ప్యూర్ ఎల్లో. ఇది 18,000 రాశారంట. ఇదంతా ఇది 16,000 రాశారంట.
60 రూపాయలు.
ఇప్పుడు చూడండి, సైజు లేకపోయినా కూడా ఇప్పుడు డిమాండ్. ఇప్పుడు ఏందో అవసరం, ఇప్పుడు లేవు. సైజ్ తక్కువ, బుల్లెట్ బెస్ట్. 11,000 వేశారు. కానీ ముడతలేదు. తలపర అనేది కామన్ కానీ ముడతలేదు. సైజ్ తక్కువ బెస్ట్. లైట్ కూలింగ్ ఉన్నాయి. 355 బ్యాడీ కొత్తవి 10,500 వేశారు. లైట్గా తొడలు తీసేవాళ్ళకి వేసినారు. మంచి ఆడదారు రాలి. రంగు కూడా అంత లేసుకాయ లేసుకాయ మొత్తం.
లైట్ కలర్ వచ్చింది. కొత్త ఎరుపే తాళ్ళు కింద 8,000 వేసే రకాలు ఈ 3-4 అన్నాయి. 3-4 అయినా డీడీలైనా అన్ని మచ్చకాయలు ఉంటాయి, తెల్లపర్లు ఉంటాయి. ఏరకుండా తెచ్చినాయి కొత్త 3-4 అయినా డీడీ అయినా ఇంకా ఇదే రకాలు 8,000 వేస్తున్నారు ఏరకుండా. ఉన్న దాంట్లో సూపర్ డీలక్స్ అండి తేజ 16,500. ఎక్సలెంట్ క్వాలిటీ. ఇంత క్వాలిటీ యాడ్లో లేవండి తిరిగినా కూడా. Excellent quality.
ఇగో మీ.
బెస్టే 13,500 వేశారు.
పెద్దగా మాట్లాడు, వినపడద్దు.
బాగుంది క్వాలిటీ, బాగుంది క్వాలిటీ. ముడత కూడా పెద్దగా లేదు. బెస్ట్ 13,500. బెస్ట్ కమ్ డీలక్స్ అంతే. రోమి 26 కలర్ కూడా ఎక్సలెంట్ ఉంది. డీలక్స్ 12,000 వేశారు. ఉన్న దాంట్లో డీలక్స్ 204 ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. సైజు కానీ కలర్ కానీ 204 డీలక్స్. ఉన్న దాంట్లో డీలక్స్ ఇక్కడ షార్ప్ బెస్ట్ అనుకోండి. డీలక్స్ కూడా కాదు, బెస్ట్. 13,000 రాశారు. డీలక్స్లు లేవండి, షార్ప్ కనపడను. ఇవి ఉన్న దాంట్లో బెస్ట్ ఇది క్వాలిటీ. రంగు బ్రహ్మాండంగా ఉంది. తక్కువ బెస్టే 11,000 రాశారు. సైజ్ తక్కువ ఇది బెస్టే, మళ్ళీ రంగు బాగుంది. సైజ్ తక్కువ బెస్ట్ 11,000. నిండు రంగులు. ఎల్ ఎల్ కొత్త 5531 సింజెంటా అండి. రంగు బాగుంది. బెస్ట్ 11,000 వేశారు. కొత్త 11,000 వేశారు. బాగుంది, రంగు బాగుంది.
కరెక్ట్ అయిపోయినాయి అన్న, ఈరోజు ఫ్రెష్ అన్న.
బంగారం బెస్ట్. సైజ్ తక్కువైనా కానీ బెస్ట్ బాగుంది. 12,000 వేశారు.
అయ్యా రత్నం గారు.
4,000 వేశారు. 334 తాళ్ళు. రంగులు బాగుండేవి చూడండి.
మాది చెట్టు.
రంగులు బాగున్నాయి. Dark colour 1081 AC colour, dark colour DD లాగా ఉంది చూడండి. డీడీ కాదు, 1081. 12,000 వేసారు. AC 1081 AC. AC colour main DD లాగా ఉంది. బెస్ట్. చూసారా కలర్, థమ్స్అప్ కలర్ ఉంది. బెస్ట్లే అండి. 355 అడిగి రంగు బ్రహ్మాండం ఉంది, బెస్టే. 11,000 వేసారండి. కాదు సైజ్ తక్కువ. తీద్దాం, మాస్క్ వేసుకున్నావుగా. గురు పిక్కలు ఉన్నాయి, మీడియాలు ఉన్నాయి, తెలపరు ఉన్నాయి. రోమి 26 అని డార్క్ కలరు 10,500 అడిగారు. 11,000 రాస్తానన్నారు, ఇవి 12,000 రాయమన్నారు, రాయలా. 10,500 నుంచి 11,000. రోమి 26 మీడియం. తెలపరు ఎక్కడైనా ఉన్నాయి. కలర్ డార్క్ కలర్ అయ్యింది. ఈ సంవత్సరాన్ని సీడ్ రకం మీడియాలండి. తెలపరు ఎక్కడైనా ఉన్నా కూడా డార్క్ కలర్ ఉంది. 8,000 అడిగారు. ఏదో కానీ సీడ్ రకం. తెలపరకు ఉన్నాయి. ఈ సంవత్సరాన్ని తలపరి తిరిగినాయి అప్పుడే. సూపర్ 10 బెస్ట్లు 12,500 వేశారు. కలర్ బాగుండయి, మరీ బెస్ట్ అంతే, బెస్ట్ ప్లస్లు కాదు, బెస్ట్ కలర్ బాగుండయి. చమక్కున్నాయి, బెస్ట్ సైజు ఉంది. లేస్ కాయ కాబట్టి కలర్ ఉంది. ముడత లైట్ కాయకి ముడత ఉంది. తేజ బెస్ట్ 15,000 రాశారు. కానీ లేస్ కాయ, బరువే లేదు. ముడతను చూసారా, సైజు మాత్రం బాగుంది, మంచి రంగు ఉంది. పిక్కలు రంగులు బాగున్నాయి. పిక్కలు తేజ 9,500 ఒకళ్ళు, 10,000 ఒకళ్ళు రాశారు. తేజ పిక్కలు కానీ రంగు బాగుందిలేండి, మరి లేసుకాయ కాదు. మీడియాలు 355 మీడియం 8,000 వేసారు. మీడియాలు 355 బ్యాడ్.
రంగు బాగుంది. ఈ సంవత్సరాన్ని అండి. పిక్కలు తగులుతున్నాయి. మీడియాలు 8,000 వేసారు. తేజ డీలక్స్ అండి, సూపర్ ఏం కాదు, డీలక్స్ 16,000 వేసారు. బాగుంది క్వాలిటీ, సన్నం టైప్ డీలక్స్, సూపర్ ఏం కాదు, డీలక్స్. బెస్ట్ ఆర్మర్ 11,000 రాశారు. లైట్ కలర్ బెస్టే 11,000 రాశారు. అంటే దీంట్లో తెల్లపర ఉంది, అందుకల్లా 11,000 రాశారు. పైగా నిండు రంగు కాదు, సైజు ఉంది, రంగు ఉంది అంతే, నిండు రంగు కాదు, light colour. Medium Teja dark colour Bihar వాళ్ళు రాశారు. తెల్లపర తగులుతున్నాయి. ఈ రకాలు 13,000 రాశారు. కలరు డార్క్ అయిపోయింది, ఎక్స్పోర్ట్ వాళ్ళకి పోయి బీహార్ వాళ్ళు కొంటున్నారు, లేదంటే పౌడర్ మిల్లులు కొనాలి. తక్కువ రేటు, మీడియంలో మంచి 13,000. కలర్ డార్క్, ఎక్స్పోర్ట్ వాళ్ళకి పోవు ఈ రకాలు, కలర్ డార్క్ కదా.
4000, 40,000.
ఏమో 4,000 వేసారంట. ఏమో బుల్లెట్ తాళ్ళు 4,500 వేసారంట. సీడ్ తాళ్ళు 4,000, 4,500 పడ్డాయి సీడ్ తాళ్ళు. అంటే ఈ ఓ మాదిరి రంగులు ఉన్నాయి అంతే. క్లాసిక్ డార్క్ కలర్ ఇది, మీడియం బెస్ట్ 9,000 వేసారు. కలరు లైట్ కలర్ కాదు, కౌంటర్ సేల్ క్వాలిటీ కాదు, క్లాసిక్ బెస్ట్ అనుకోండి, లేకపోతే 9,000 వేసారు. మీడియంలో లైట్ కలర్ బీహార్ వాళ్ళు కొన్నారు. 12,000 వేసారు, 12,000 వేసారు. లైట్ కలరు మీడియం బాగుంది క్వాలిటీ. ఆకుపొట్టు తగులుతున్నా కూడా బాగానే ఉంది. బెస్ట్ 341 సైజ్ తక్కువ, బెస్ట్ 14,000 రాశారు. 15,000 ట్రై చేస్తున్నారు. బాగుంది కలరు, సైజ్ తక్కువ కానీ కలర్ బ్రహ్మాండంగా ఉంది, కలర్ హైలైట్. కొత్త తేతాలు ఇవి చూడండి ఎట్లయింది. 7,200 అంటే 7,200 రాశారంట. పచ్చిమిరకాయ ఉంది దీంట్లో కొత్త.
క్యాన్సిల్.
3-4 అంతాలు కొత్తవి సీడ్ తాలు 6,500 నుంచి 7,000 రాశారు. రంగులు డీలక్స్ తాలు ఉంటాయి. సింజెంటా తాలు కొత్తవి, ఇవన్నీ కొత్తవి. ఏమో 1081 సువర్ణ తాలు 6,500, 7,000 ఏమో కలగలుపు లాంటివి ఎత్తున్నారులేండి, ఎరుపులు ఉంటాయి. కొత్త తేజ బెస్ట్లు అంతే 14,500, 15,000 రాశారు. డ్రై ఉన్నాయి. 14,500, 15,000 కానీ డ్రై ఉన్నాయి. బెస్ట్లు కాబట్టి సైజ్ తక్కువ. ఎక్స్పోర్ట్ వాళ్ళు రాశారు, చైనా ఎక్స్పోర్ట్ ఆర్డర్ ఉంది వాళ్ళు రాశారు. బెస్ట్లు కొత్తవి. సీడ్ తాలు చూడండి 5,000 వేశారు. ఇవన్నీ గ్రెయిన్ టచ్ కాయలు అంతా. కర్నూలు పైన నుంచి వచ్చింది, కర్నూలు కాదు కర్నూలు ఇంకా పైన నుంచి వచ్చింది. ఆడదాలు ఉంటున్నాయి అంతే. ఇంత కాయ పగిలిపోయి ఉండే కొత్తవి 5,000 వేశారు. మీడియాలో మంచి 334 9,500 రాశారు. తెలపరు ఉంటాయి కానీ రంగులు ఉన్నాయి. మీడియాలో 334 మంచి బెస్టే తెలపరు ఉంది కానీ రంగు బాగుంది. 5531 11,000 11,000 11,000 వేసారు.
యూట్యూబ్లో.
ఉన్న దాంట్లో బెస్ట్ క్వాలిటీ 5531 సింజెంటా 12,000 వేసారు. కలర్ కూడా థమ్స్అప్ కలర్ బాగుంది, తెలపలేదు, ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ, బెస్ట్ కాబట్టి ఇంకా ఇదే బెస్ట్, ఇదే డీలక్స్ ఉండే రకాలు లేవు. 5531 ఏసీఏ కొత్త కర్నూలు డీడీ అండి, light colour, Thums Up colour వస్తే బాగుండు. ఒకళ్ళు 11,000, ఒకళ్ళు 12,000 రాశారంట. బెస్ట్ కొత్త. ఇవి కూడా ఇవి బాగుంది కలర్, ఇది కూడా అంతే. ఒకళ్ళు 11,000, ఒకళ్ళు 12,000. దీంట్లో ఏంటంటే మచ్చ తగులుతుంది కాబట్టి కలర్ డార్క్ కలర్ వచ్చింది, మచ్చ తగులుతున్నాయి చూడండి.
డీలక్స్ బుల్లెట్ ఏమో సైజులు ఉన్నాయి. కౌంటర్ సేల్ వాళ్ళు రాశారు. చిల్లర లోకల్ కౌంటర్ అమ్ముకుంటారు చూసారా, వాళ్ళు రాశారు. కలర్ కూడా బాగుంది కానీ ఏదో ఒక కాయ ఇట్లా, కానీ బాగుంది క్వాలిటీ. ఇలాంటి కాయ ఏదైనా ఒకటి కానీ బాగుంది. 13,000 వేశారు డీలక్స్.